బుల్లితెర నటి anjali pavan మనందరికీ సుపరిచితమే. జెమినీలో సక్సెస్ఫుల్గా రన్ అయిన మొగలి రేకులు అనే సీరియల్లో అంజలిగా నటించి మెప్పించారు. ఆ తర్వాత పెద్దగా సీరియల్స్లో కనిపించలేదు. ప్రస్తుతం యూట్యూబ్ ఛానల్తో అలాగే పలు ఈవెంట్స్లో కనిపిస్తున్న అంజలి గారికి వివాహం జరిగింది, ఒక పాప. అయితే ఆమె రెండోసారి ప్రెగ్నెంట్గా ఉన్న విషయం కూడా మనందరికీ తెలుసు. రీసెంట్గానే ఆమె రెండో బిడ్డ seemantham ఘనంగా జరిగింది. ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ని ఆమె తన సోషల్ మీడియా అకౌంట్ ద్వారా షేర్ చేసుకున్నారు. అయితే మరికొన్ని రోజుల్లో ఆమె బిడ్డకు జన్మనివ్వబోతున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈలోపే అంజలి గారి ఇంట్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. అంజలి గారి అమ్మగారు చనిపోయినట్టుగా తెలుస్తుంది. ఆమెకి సంబంధించిన కొన్ని ఫొటోస్తో anjali pavan గారు ఎమోషనల్ పోస్ట్ చేశారు. అమ్మ, నువ్వు లేని లోటు మాటల్లో చెప్పలేనిది. నువ్విచ్చిన ప్రేమ, నీ చిరునవ్వు, నీ మాటలు ఇవన్నీ ఇప్పుడు జ్ఞాపకాల్లోనే మిగిలిపోయాయి. కాలం నిన్ను మా నుండి దూరం చేసినా మా హృదయం నిన్ను ఎప్పటికీ దూరం చేయలేదు. నీ ఆశీస్సులు, వెలుగు ఎల్లప్పుడూ మా జీవితాలను దారి చూపిస్తుంది అంటూ పోస్ట్ చేశారు. ప్రతి ఒక్కరూ అంజలి గారి అమ్మగారికి ఆత్మశాంతి కలగాలని కోరుకుంటున్నారు.